హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? సో ఈరోజు వీడియో వచ్చేసి మేము లులు మాల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకుందామని చెప్పి వెళ్ళాము. సో అక్కడైతే అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయని చెప్పి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మ్యారినేటెడ్ కూడా దొరుకుతుంది. సో ఇప్పుడు చూపిస్తున్నవి ఫిషెస్ అనమాట. చూస్తున్నారు కదా సో అన్ని రకాల ఫిష్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి అనమాట. మనం ఏది కావాలన్నా సరే ఇక్కడ దొరకందంటూ ఏమీ ఉండదు. సో ఒక చిన్న వీడియో చేశాను, మీరు కూడా చూసేయండి. అండ్ lulu mall సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళండి. అండ్ చాలా ఈజీగా మనం పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మ్యారినేషన్ కూడా దొరుకుతుంది, అది కూడా వీడియో తీసాను, అక్కడ అవి కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ ఎంత పెద్ద ఫిషెస్ ఉన్నాయంటే అల్టిమేట్, చాలా బాగున్నాయి. అండ్ ఇదైతే మటన్ సెక్షను. మటన్లో కూడా బోటి, పేగులు, కాళ్ళు, ఆ మటన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కట్ చేసి అండ్ లివర్ ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇందులో మనం అక్కడికి వెళ్ళకముందు ఇంట్లో ఓకే ఈరోజు ఈ కర్రీ చేసుకుందాం అని అనుకుంటాము. అదే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది పిక్ చేసుకోవాలో కూడా అర్థం కాదనమాట. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా బాల్స్లో ఉన్న, అది కూడా మటనే. సమ్ అలా అలా కలిపి చేస్తారనమాట. ఇక్కడ చూపిస్తున్నాను మ్యారినేషన్ చేసినవి. మనం డైరెక్ట్గా ఇంక తీసుకెళ్ళి వండేసుకోవచ్చు అనమాట. ఇంకా చికెన్ ఐటమ్స్ అయితే చెప్పనవసరమే లేదు, అన్ని రకాల మ్యారినేషన్స్ ఉంటాయి. Lollipops, drumsticks, chicken keema, something all, అన్ని రకాల మనకి ఏ కావాలంటే అన్ని రకాల మ్యారినేషన్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. And reasonable price too. ఇక్కడ చూస్తున్నారు కదా చికెన్స్, ఫుల్ కోడి అండ్ నాటుకోడి కూడా ఉంటుంది. ఎంత అసలు వెళ్ళిన తర్వాత పిక్ చేసుకోవడానికి మనకు అసలు తెలీదు. ఓకే ఈరోజు ఇది వండుకుందాం ఇది వండుకుందాం అని అనిపించదు అనమాట. అండ్ ఇది నాటుకోడి అండ్ చికెన్. ఇక్కడ చూస్తున్నారు కదా కంసు పిట్టలు, అన్ని రకాల ఐటమ్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అక్కడికి వెళ్ళిపోతే మనకి ఇలా జస్ట్ హ్యాండ్ పిక్ చేసుకొని వచ్చేయచ్చు. అదే బయట తీసుకుంటే మాత్రం చాలా టైం వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. సో అండ్ ఇలా ఇక్కడ వీళ్ళు చూపిస్తున్నారు కదా మ్యారినేట్ చేసినవి కూడా ఇలా అమ్ముతారనమాట. ఇవి అయితే ఫిష్ ఐటమ్స్ చాలా చాలా బాగుంటాయి. మ్యారినేషన్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి అసలు. నేను యాక్చువల్లీ ట్రై చేయలేదు మ్యారినేషన్వి, ఇక్కడ ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాను, బాగున్నాయి. మ్యారినేటెడ్వి అయితే తీసుకోలేదన్నమాట. సో ఇలా ఫిష్, ప్రాన్స్, వీటిని ఇవి ప్రాన్స్.
ఇవి ఫిష్ ఐటమ్స్ అన్నమాట. చాలా బాగున్నది. మనం ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్నీ పిక్ చేసుకోవచ్చు. అండ్ చాలామంది నాన్ వెజ్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ ప్లేస్. ఎందుకంటే ఇంకా వేరే వాళ్ళతో పని ఉండదు, జస్ట్ రావడం, పిక్ చేసుకోవడం, వెళ్ళడం. డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, కబాబ్స్లా అయినా చేసుకోవచ్చు. అండ్ ఇవైతే మటన్ చూస్తున్నారు కదా, ఇవి కూడా వీటికి కూడా మ్యారినేటెడ్ చేసినవి ఉన్నాయి. అది ఆల్రెడీ చూపించా కదా నేను వీడియోలో. అండ్ ఇక్కడ కూడా మనం ఆల్రెడీ బాక్సెస్లో వేసి అమ్ముతారు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి తలకాయ కూర అంటే. ఇక్కడ తలకాయ కూడా దొరుకుతుంది, మేక తలకాయ చాలా చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా ఇష్టమే కదా, నాకు ఎవరికైతే ఇష్టమో కమెంట్స్లో చెప్పేసేయండి. అండ్ లివర్, కిడ్నీ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ, దొరకందంటూ ఏమీ ఉండదు. అండ్ ఇవి ఇంకా కైండ్ ఆఫ్ చికెన్ అనమాట, chicken items, garlic chicken, chicken 65. ఇంకా జస్ట్ ఇలా వెళ్ళి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవైతే చికెన్ మీట్ బాల్స్ అనమాట. కోఫ్తా కర్రీస్ అవి చేస్తాం కదా, వాటికి ఇంకా డైరెక్ట్గా వెళ్ళి కోఫ్తాస్లా చేసి ఇచ్చేసారు. మనం డైరెక్ట్గా వెళ్ళి ఇంక వండేసుకోవడమే, చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఎప్పుడైనా లులు మాల్కి వెళ్ళి ఎప్పుడైనా ఇలా తీసుకెళ్ళి ట్రై చేశారా? ట్రై చేస్తే ఏ ఐటెం బాగుందో కూడా నాకు మస్ట్గా చెప్పేసేయండి. అండ్ ఇక్కడ కంసు పిట్టలు, కబాబ్స్, అవి అన్ని ఐటమ్స్ మనకి ఇక్కడ దొరుకుతూనే ఉంటాయి. దొరకంది అంటూ అంటే నాకు తెలిసినంత వరకు నేనేమేమి తింటానో అన్నీ మ్యాక్సిమం ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఎక్కడో బయటకు వెళ్ళి మనకు ఆ మ్యారినేషన్ రాక బయటకు వెళ్ళి ఆయిల్లో ఫ్రై, ఏ ఆయిల్ యూస్ చేస్తారో తెలీదు, ఆ ఆయిల్లో ఫ్రై చేసుకొని తిని తిని మనం అది హ్యాపీనెస్ పొందే కన్నా ఇక్కడైతే డైరెక్ట్గా మనం ఇది తీసుకెళ్ళి మన ఫ్రెష్ ఆయిల్లో ఫ్రై చేసుకొని తినొచ్చు. అండ్ ఎగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్స్ ఉన్నాయి. వీటిని ఏ ఎగ్స్ అంటారో కూడా నాకు తెలీదు, చిన్ని ఎగ్స్ ఉన్నాయి. సో అవి చూపిస్తున్నా అనమాట. వాటిని ఏమంటారో, ఏ ఎగ్స్ అంటారో కూడా నాకు ఐడియా లేదు. అండ్ యా, మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి మేమైతే ఇక్కడ మేక కాళ్ళు అండ్ మటన్ కర్రీ తీసుకున్నాము. దాని వీడియో నేను ఎలా చేస్తాను అనేది రేపు అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. సో ఈ 2 ఐటమ్స్ మేము తీసుకున్నాం అనమాట. ఇవి ఎలా ప్రిపేర్ చేశానో కూడా రేపు వీడియోలో వస్తుంది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do like, share, subscribe my channel.